మనిషి జీవితం కర్మ బంధాల వలయం. కొన్ని కర్మలు మనల్ని వెంటాడుతాయి జన్మ నుంచి జన్మకు. కాని ఈ భూమిపై పది పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. అక్కడ మహాదేవుడు స్వయంగా పాపాన్ని కాల్చి మనలను శాంతి విముక్తి వైపు నడిపిస్తాడు. ఈరోజు కర్మను శుభ్రం చేసే అత్యంత శక్తివంతమైన పది శివక్షేత్రాల దివ్యయాత్రలోకి స్వాగతం. Arunachalam, the fire of karma. ఇక్కడ శివుడు అగ్ని రూపంలో వెలుగుతాడు. అరుణాచలం చుట్టూ వేసే ప్రతి అడుగు కర్మను జ్వాలల్లో పడేసినట్టు కాల్చేస్తుంది. ఎందరో యోగులు చెబుతారు, గిరివలయంలో శరీరం అలసిపోతుంది, కాని హృదయం మాత్రం తేలికవుతుంది. అదే శివుని అగ్ని. శ్రీశైలం, శివపార్వతుల ఆవాసం. ఇక్కడ అడుగు పెట్టిన క్షణం నుంచే వ్యక్తిగతం, కుటుంబం, పితృకర్మలు శాంతిస్తాయి అని పురాణం. ఇక్కడికి వెళ్తుంది మనిషి కాదు, పిలుస్తుంది స్వామి. పిలిచిన వారికి దీవెనలు ఎప్పుడూ ఖాళీ కావు. Kashi Vishwanath, the gateway to moksha. Kashi, జీవితం అండ్ మరణం కలిసే నగరం. ఇక్కడ మరణించిన వారికి శివుడు స్వయంగా తారకమంత్రం చెవిలో చెప్పి వారిని మోక్షానికి తీసుకెళ్తాడని నమ్మకం. విశ్వనాథుని ముందు నిలబడిన క్షణం గత జన్మల భారమంతా కరిగిపోతుంది. కేదార్నాథ, తపస్య that burns కర్మ. అక్కడికి చేరడం సులభం కాదు. మొదటి అడుగు నుంచే ప్రారంభమయ్యే పరీక్ష మన కర్మను శరీరం మీద నుంచి దులిపేస్తుంది. పురాణాలు చెబుతున్నాయి, కేదార్ దర్శనం అంటే అనేక యాత్రల పుణ్యఫలం. ఇక్కడ దీవెన పొందినవారు అంతరంగం నుండి కొత్తగా పుడతారు. Rameswaram, the sins washing Tirtha. శ్రీరాముడు స్వయంగా స్థాపించిన శివలింగం. ఇక్కడ తీర్థ స్నానాలు ప్రతి ఒక్కటి ఒక రకమైన పాపాన్ని కడిగేస్తుందని నమ్మకం. సముద్రగాలి కూడా ఇక్కడ పవిత్రం. రామేశ్వరాన్ని దర్శించేవారికి భారం తగ్గుతుంది, మనసు శాంతిస్తుంది. Chidambaram, the cosmic dance of liberation. Chidambaram, నాట్యరాజుని దివ్యనాట్యం, ఆనంద తాండవం, సృష్టి, స్థితి, లయం, కర్మను చిదిమే శక్తి. చిదంబర రహస్యం అహంకారాన్ని బద్దలకొట్టే శూన్యం. ఒక్కసారి చూసినా మనసు పూర్తిగా మారిపోతుంది. Kalahasti, the breath of Shiva. ఇక్కడి వాయులింగం ఆగని జ్వాలల శ్వాసలా కదులుతూ ఉంటుంది. రాహుకేతు శాంతి ఎందుకు ఇంత శక్తివంతం? ఇది గత జన్మ కర్మబంధనాలను తెంచుతుంది. వేలాది భక్తుల అనుభవనో కాళహస్తికి వెళ్ళిన తర్వాత సమస్యలు తగ్గుతాయి. Triambakeshwara, karmic river of Ganga. Godavari Ganga ఇక్కడ పుడుతుంది. ఇక్కడ చేసే పితృకర్మలు తరతరాల కర్మలను శాంతింపజేస్తాయి. త్రింబకేశ్వర లింగం త్రిమూర్తి స్వరూపం. దేవతలందరి దీవెన ఒకచోటే. Bhimashankara, the forest of purification. ఘనమైన అడవుల మధ్య దాగి ఉన్న శివలింగం. ఇక్కడి నుంచి వెలువడే శక్తి మన అంతరంగాన్ని శుభ్రం చేస్తుంది. అడవిలోని ప్రశాంతత, ఒక కలహంతో నిండిన మనసును కూడా ఎన్నో సంవత్సరాల కర్మల నుంచి తేలిక చేస్తుంది. మహాకాళేశ్వర, the time destroyer. Mahakaleshwara, ఇక్కడ శివుడు కాలస్వరూపం, సమయం, మరణం, విధి అన్నింటిపై అధిపతి. బృహత్ పురాణం చెబుతుంది, మహాకాళేశ్వరుని ఒకసారి దర్శిస్తే కాలం రాసిన కఠినమైన కర్మ కూడా శాంతిస్తుంది. ఇక్కడి బృహతి పూజ మన పాపాలు బూడిదైపోయే క్షణం. అరుణాచలం నుంచి మహాకాళేశ్వర వరకు ప్రతి క్షేత్రం ఒక శక్తి, ప్రతి శక్తి ఒక కరుణ. ఎన్ని కర్మలున్నా శివుడు ఒక్క చూపు చూసినా చాలు. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి మహాదేవుడు శాంతి, బలం, విముక్తి ప్రసాదించాలి. om namah shivaya.